ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా చాలామంది మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి చాలా బ్రహ్మాండమైనటువంటి గుడ్ న్యూస్ అందించింది వాళ్ళ ప్రభుత్వం. అయితే మొత్తానికి మనకు రెండు మూడు రోజుల్లోనే నోటిఫికేషన్ వస్తుంది. మరి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇక వారం రోజుల్లోపే ఈ మనకు అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి fourteen thousand two hundred and twenty eight ఖాళీలతో notification release చేయబోతున్నారు. మరి టైప్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయి, ఎలా దరఖాస్తు పెట్టుకోవాలి, అసలు ఎగ్జామ్ ఏమైనా ఉంటుందా, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా చిన్నగా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. All ఓవర్గా ఇప్పటికే మనకు రీసెంటే మినీ అంగన్వాడీ టీచర్లను అంగన్వాడీ టీచర్లుగా ప్రమోట్ చేశారు. అలాగే అంగన్వాడీ సూపర్వైజర్లు కొంతమందిని ప్రమోట్ చేశారు. మొత్తానికి ఈ పోస్టులు మాత్రం ఫోర్టీన్ థౌజండ్ పైచిలుకు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ మాత్రం అప్కమింగ్ సూన్లో ఉంది. కావాలంటే టైప్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయి ఇందులో అంటే అంగన్వాడీ సూపర్వైజర్, వీళ్ళకి డిగ్రీ విద్యా అర్హత ఉండాలి. అంగన్వాడీ టీచర్లకు కాస్త విద్యా అర్హత అప్డేట్ చేశారు కాబట్టి ఒక ఇంటర్మీడియట్ మినిమం విద్యా అర్హత ఉండాలి. అలాగే అంగన్వాడీ వర్కర్, ఆయా తదితర పోస్టులకు కేవలం sixth seventh class knowledge, basic knowledge, fifth class knowledge ఉన్నా సరిపోతుంది. మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్, అంటే స్థానికంగా మీ విలేజ్లో మీ విలేజ్లో మీరే ఉంటున్నట్టుగా, ఒక్క రూపాయి కూడా దరఖాస్తు చేసుకోవడానికి అప్లికేషన్ ఫీ ఉండదు, ఎటువంటి ఎగ్జామ్ కూడా ఉండదు. సో మీ సొంత గ్రామంలోనే పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు పొందేటువంటి ఛాన్స్ చాలా బ్రహ్మాండంగా తెలంగాణ ప్రభుత్వం కల్పించింది. ఆ నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ అయిన రోజు డీటెయిల్స్ ఇచ్చాను. ఇప్పటికే అన్ని జిల్లాల వారీగా ఖాళీలు ఎక్కడ ఉన్నాయి, ఆ పర్టికులర్స్ అన్నీ చాలా బ్రహ్మాండంగా వెల్ అండ్ క్లియర్ కట్గా వీడియో కింద లింక్ అయితే చాలా వెల్ఫుల్గా ఇచ్చాను. ఈ వీడియో ఏమాత్రం నచ్చినా పది మంది అంటే మహిళా అభ్యర్థులందరికీ, వేలాది మంది మహిళా అభ్యర్థులకు లేదా ముప్పై మూడు జిల్లాల వారీగా షేర్ చేయండి. అండ్ అన్ని డిస్టిక్ల వారీగా మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని అడగండి. ఇప్పటికే ఒక రెండు మూడు జిల్లా భద్రాద్రి కొత్తగూడెం, కరీంనగర్, జయశంకర్ భూపాల జిల్లా భూపాలపల్లి జిల్లాలో కూడా రిలీజ్ అయ్యాయి. ఆ లింక్స్ కూడా ఇచ్చాను, వన్స్ మీరు చెక్ చేసుకోండి. సో దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా దయచేసి మీ ఒపీనియన్ని తెలియజేయండి. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.